హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా వీడియోలు చూసి మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నారు. నేనైతే ఈ పూట డిన్నర్ దోశ చేస్తున్నానండి. ఏం దోశ అని అనుకుంటున్నారా? ఉల్లిపాయ దోశ. దీంట్లోకి ఏమేమి వేస్తానో చూపిస్తాను. చూసారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఉంటే క్యారెట్ కూడా వేసేదండి, ఉంది కానీ
బజార్ నుంచి తెచ్చుకుంటే దోశ మెత్తగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. చల్లబడిపోతే వేడి వేడిగా తింటేనే ఉల్లిపాయ దోశ బాగుంటుంది. అది అక్కడ బండి కాడ నిలబడి తింటే బాగానే ఉంటుంది, కానీ హోటల్లో కూర్చొని తింటే బాగానే ఉంటుంది. కానీ ఇంటికి వచ్చేసరికి చల్లబడిపోయి బాగుంటుంది పార్సల్. అందుకే ఇంట్లోనే చేపించుకుంటాం టిఫిన్ ఈ మధ్య మేము.
నేను దోశ పోసేది చూపించు.
ఎప్పుడు చూపిస్తానే ఉన్నాం అయ్యాలు, ఎన్నిసార్లు చూపిస్తాం.
సరే సరే, కానీ అదే అదొకటిని ఇంట్లో ఫుడ్ తినండి, ఇంట్లో ఫుడ్ తిన తినండి అంటున్నారు కదా, అందుకనైతే ఈ మధ్య దాదాపు నాలుగు రోజుల నుంచే కదా మన ఇంట్లో తింటుంది.
ఇంట్లోనే ఇడ్లీ దోశ ఇంట్లోనే, బయట అసలు ఏం తేటంలా.
నాలుగు రోజుల నుంచి ఇంట్లో. రేపైతే పూరి చేద్దాం అనుకుంటున్నా.
చపాతీ చేసుకుని పూరీ చేసుకున్నా పూరీ చేయలే.
పొద్దున పూట అంటే చపాతీ చాలా కష్టం, అందుకని పూరి చేస్తాను. వాడు కూడా మన ఇష్టంగా తినలేదు కదా, అల్లం ముక్కలు అవి వేసానని చెప్పేసి. మా అబ్బాయికి అయితే ఈ అల్లం ముక్కలు పచ్చిమిరపకాయలు వేస్తే అస్సలు నచ్చదు, అందుకనేది మా అబ్బాయికి అయితే ఇదిగో విడిగా అచ్చం ఉల్లిపాయలు తీసి పెట్టా. ఇదండి మా డిన్నరు. దీంట్లోకైతే వేరుశనగ పప్పులు, పచ్చి కొబ్బరి, వేరుశనగ పప్పులు పచ్చిమిరపకాయలు అయితే వేపి తర్వాత పచ్చి కొబ్బరి కూడా లాస్ట్న వేసి రెండు తిప్పులు తిప్పేసి లైట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేరుశనగ పప్పుల చట్నీ, పచ్చి కొబ్బరి చాలా బాగుండేది చట్నీ అయితే మాత్రం. నేను ఎక్కువ చేసేది ఇదే.
ఉల్లిపాయ దోశ తినడానికి బాగా టేస్ట్గా ఉంటుంది వేడివేడిగా. రెండు దోశ తింటే సరిపోద్ది. ప్లెయిన్ దోశ అంటే రోజు ప్లెయిన్ దోశ తింటాం కాబట్టి అప్పుడప్పుడు ఉల్లిపాయ తింటే టేస్టీగా ఉంటుంది. ఇది బజార్ని అయితే ముప్పై ఐదు రూపాయలు ఉంది హోటల్లో రేట్, ముప్పై ఐదు నలభై కావాలి.
మాకు ఒక చోట తీసుకొస్తాడు, అక్కడ బాగుంటుంది, అక్కడైతే పాతికే తీసుకుంటారు.
అది ఉదయం పూట, ఇది సాయంత్రం పూట.
పొద్దున పూట. సాయంత్రం సాయంత్రం అసలు మంచి టిఫినే దొరకట్లేదండి పార్సల్ తెస్తే.
ఇవైనా మాకు నాకేం రోస్ట్ కావాలి, ఏం మెత్తగా ఉంటాయి ఇంటికి వచ్చేసరికి నాకు అంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. అక్కడ వేడివేడిగా తింటే ఒక రకంగా ఉంటుంది. కానీ
దోశ అయినా ఇడ్లీ అయినా ఏదైనా సరే వేడి వేడిగా తింటేనే ఇష్టమైంది. అందుకనేది అసలు సాయంత్రం పూట టిఫినే ఇష్టం కావట్లేదు. డబ్బులు పెట్టి అయితే తెచ్చుకుంటున్నాం కానీ తిన్నట్టు ఉండట్లేదు, డబ్బులు అయితే పోతున్నాయి. అందుకనేది నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను. అదే సంగతి. ఇంట్లో తినండి అంటున్నారు కదా, అందుకని ఇదండి మా ఉల్లిపాయ దోశ. ఇంకోటి వేస్తా, పట్టుకో,
చాలే కానీ చట్నీ ఇంక దాంట్లో ఆపుకో వీడియో ఆపుతాను.
ఆపేసి ఆపి.